రెబల్ స్టార్ ప్రభాస్ ఇటలీలో రిలాక్స్ అవుతున్నాడు. తను అక్కడ రిలాక్స్ అయినా ఇక్కడ రికార్డులు మాత్రం ఆగట్లేదు. The Raja Saab pending shooting pending లోనే ఉండిపోతుంది. ఫౌజీ కొంత షూటింగ్ జరిగినా కొత్త షెడ్యూల్ కి కనీసం రెండు నెలల బ్రేక్ పడింది. జూన్ లో మొదలవ్వాల్సిన Sandeep Reddy movie Spirit shooting July లేదంటే ఆగస్ట్ కి వాయిదా పడేలా కనిపిస్తోంది. ఇలాంటి టైంలో ఇటలీలో రెబల్ స్టార్ చిల్ అవుతున్నాడు. అంతా సమ్మర్ వెకేషన్ కి ఫారిన్ ట్రిప్ కి వెళ్తుంటే సమ్మర్ అయిపోయే వరకు ఇండియాలో ల్యాండ్ కాడని తేల్చాడు రెబల్ స్టార్. ఇది ఫ్యాన్స్ కి కొంత డిసప్పాయింట్ చేసే అంశమే. కానీ ఇక్కడే పాన్ ఇండియా కింగ్ అనిపించుకుంటున్నాడు ప్రభాస్. తను ఇటలీలో ఉన్న తన సినిమాల షూటింగ్ కి చిన్న బ్రేక్ పడినా తన సినిమాలు మాత్రం రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. ఆరు వందల కోట్ల పెట్టుబడినే ఇప్పుడు పదకొండు వందల కోట్ల రాబడిగా మార్చేస్తోంది తన కొత్త మూవీ. ముప్పై శాతం షూటింగ్ పూర్తి కాకుండానే ఈ రికార్డులు గోలేంటి? Take a look.
Rebel star Prabhas present April May నెలంతా ఇటలీలోనే గడపబోతున్నాడు. ప్రెజెంట్ వేసవి వెకేషన్ అక్కడే పూర్తి చేయబోతున్నాడు. తర్వాత మే ఎండ్ నుంచి the Raja Saab pending song షూటుకి సిద్ధమవుతాడట. జూన్లో ఫౌజీ కొత్త షెడ్యూల్ షూటింగ్ డేట్లు ఇచ్చేశాడు. స్పిరిట్ జూలైలో లాంచ్ చేసి ఆగస్టు నుంచి రెగ్యులర్ షూటింగ్ జరిగేలా ఎక్కడికక్కడ షెడ్యూల్స్ ప్లాన్ చేసుకుని వెకేషన్కి ఇటలీకి వెళ్ళాడు. ఇలా తను వెకేషన్కి ఇటలీ వెళ్తే ఇక్కడ తన సినిమాల బిజినెస్ మతిపోగొట్టేలా ఉంది. సమ్మర్కి రావాల్సిన రాజాసాబ్ ఆగస్టుకి వచ్చేలా కనిపిస్తోంది. అందుకే ఆ cinema pre release business deals మొదలయ్యాయట. కాకపోతే తొంభై ఐదు శాతం షూటింగ్ పూర్తి చేసిన the Raja Saab కంటే ఇరవై ఐదు శాతం కూడా షూటింగ్ పూర్తి కాని ఫౌజీ ప్రీ రిలీజ్ బిజినెస్ మతిపోగొట్టేలా ఉందట. ఇమాన్వీతో కలిసి ప్రభాస్ చేస్తున్న పీరియాడికల్ వార్ రొమాంటిక్ డ్రామాలో దిశా పటాని కూడా స్పెషల్ రోల్ వేస్తుంది. అయితే ఈ సినిమా ఓటీటీ రైట్స్ రెండు వందల ఇరవై కోట్లు పలకటం అందరికీ షాక్ ఇస్తుంది. ఇది సలార్ లాంటి మాస్ మూవీ కాదు, కల్కి లాంటి మైథాలజీ టచ్తో కూడా రావట్లేదు. పూర్తిగా రొమాంటిక్ పీరియాడికల్ వార్ డ్రామా అంటే కాస్త క్లాస్ టచ్ ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది. అలాంటి ఈ మూవీకి ఓటీటీ రూపంలో రెండు వందల ఇరవై కోట్లు దక్కితే ఓవర్సీస్ నూట తొంభై నుంచి రెండు వందల కోట్లు పలుకుతున్నాయట. నార్త్ థియేట్రికల్ రైట్స్ ఐదు వందల యాభై కోట్లని తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి రెండు వందల కోట్ల వరకు థియేట్రికల్ బిజినెస్ జరిగేలా ఉంది. అంటే తెలుగు రాష్ట్రాలు, నార్త్ ఇండియా, ఓవర్సీస్తో పాటు ఓటీటీ రైట్స్ కలిపితేనే పదకొండు వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ మతిపోగొడుతుందట. ఇక తమిళ్, మలయాళ, కన్నడ రైట్స్ కూడా కలిపితే శాటిలైట్ రైట్స్ కూడా యాడ్ అయితే ఆ లెక్క మరో రెండు వందల కోట్లు ఈజీగా వచ్చే అవకాశం ఉందట. మొత్తంగా ఓ సినిమా ఇరవై ఐదు శాతం కూడా పూర్తి కాకముందే ఇలా పదమూడు వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్తో మతిపోగొట్టేస్తుంది. ఇదే ఇలా ఉంటే సందీప్ రెడ్డి వంగా లాంటి దర్శకుడితో ప్రభాస్ మూవీ అంటే రిలీజ్కి ముందే దంగల్ రికార్డులు బద్దలయ్యే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు.